హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దివ్యాంగుల పెన్షన్ల తనిఖీ ప్రభుత్వం ఎంత పకడ్బందీగా నిర్వహిస్తున్నా బోగస్ పెన్షన్లు తొలగిపోకుండా దళారులు చక్రం తిప్పుతున్నారు. అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్న వారిని సంప్రదిస్తూ పెన్షన్ పోకుండా చూస్తామంటూ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక వైఎస్ఆర్ జిల్లా పొద్దుటూరు, జమ్మలమడుగు నియోజకవర్గాల పరిధిలో కొంతమంది దళారులు ఇలా ఒక్కొక్కరి నుంచి 30,000 వరకు వసూలు చేస్తున్నారు. ఇక కృష్ణా జిల్లా అవనిగడ్డలోనూ 25,000 తీసుకుంటున్నారు. మరికొన్ని జిల్లాల్లోనూ ఇదే తరహా బేరసారాలు నడుస్తున్నాయి. ఇలా డబ్బులు తీసుకున్న వారికి పెన్షన్ కొనసాగించేందుకు వారు కొత్త పందాను ఎంచుకుంటున్నారు. ఈ తనిఖీకి వచ్చే బోగస్ పెన్షన్దారులు ప్రభుత్వ వైద్య శిబిరాలకు హాజరైనట్లు వేలుముద్ర వేసి డాక్టర్ వద్ద వైకల్యం నిర్ధారణ పరీక్షలు చేయించుకోకుండా వెనక్కిపోవాలని దళారులు సూచిస్తున్నారు. ఇలా వేలిముద్ర వేస్తే శిబిరాలకు హాజరైనట్లు ప్రభుత్వ రికార్డుల్లో నమోదవుతుంది. కానీ వైకల్య ధృవీకరణ పోర్టల్లో వారి వివరాలు కనిపించవు. ఫలితంగా వారి పెన్షన్ కొనసాగుతుందనేది ఎత్తుగడ. దీనిపై ప్రభుత్వం తాజాగా దృష్టి సారించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది జనవరి నుంచి 7.86 లక్షల దివ్యాంగుల పెన్షన్లను ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు 5.57 లక్షల మంది సదరం ధృవీకరణ పత్రాల తనిఖీ అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. ఇందులో 5.18 లక్షల మంది తనిఖీకి హాజరయ్యారు. వీరిలో శిబిరానికి హాజరయ్యి వైకల్య ధృవీకరణ పోర్టల్లో ఇంకా వివరాలు నమోదు కాని వారి సంఖ్య 48,000. వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసిన వారం రోజుల్లోనే ఆ వివరాలను పోర్టల్లో నమోదు చేయాలని అధికారులు ఆదేశించారు. ఆ లెక్కన 8,000 మంది వివరాల నమోదులో జాప్యం ఉందనుకున్న మిగతా 40,000 మంది బోగస్ లబ్ధిదారులై ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరిలో ఎవరు ఏ రోజున తనిఖీకి వచ్చారు, వివరాల నమోదులో ఎందుకు ఇంత జాప్యం ఉందనే వివరాలు తెప్పించి వారిలో అనర్హులు ఎంతమంది ఉంటారో తేల్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. చూశారు కంటే మొత్తం మీదుగా పెన్షనర్లకైతే రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంకా ఎవరైతే బోగస్ పెన్షన్లు అంటే అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరి పెన్షన్లు కూడా త్వరలోనే తీసివేయబడతాయని ప్రభుత్వం ఒక కీలక హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.